నా పేరు గాజులపల్లి సుబ్బారెడ్డి. మాది నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం కృష్ణాదిపల్లి గ్రామానికి చెందిన వ్యక్తిని. మాది చాలా కడు పేద కుటుంబం. చదువుకొని మంచి ఉన్నత స్థాయికి చేరాలనేది నా వ్యయం. ఆ విధంగా నేను ఈ ఉన్నత స్థాయికి చేరుకొని, అదేవిధంగా పేద విద్యార్థులు ఎక్కడున్నా సరే వారిని నాలాగే అభివృద్ధి చేసి వాళ్ళ కుటుంబాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో నేను ఏ పాఠశాలలో పనిచేసినా కూడా ఇదే విధంగా చేస్తూ వచ్చాను. రెండు వేల పదిలో నేను ఈ బండగానపల్లి పాఠశాలలో చేరడం జరిగింది. అక్కడ నేను చేరినప్పుడు ఒక ఇద్దరు ఇరవై మంది పిల్లలు ఉన్నారు, ఒక టీచర్ మాత్రమే ఉన్నాను. తర్వాత ఆ రోలు కొద్దిగా పెరిగి ముప్పైకి పెరిగిన తర్వాత అక్కడ మాకు ఇంకొక సెకండ్ పోస్ట్ కూడా శాంక్షన్ కావడం జరిగింది. ఒక ఐదు సంవత్సరాలు నేను పిల్లలకి బాగా చదువు చెప్పి చేశాను. అలాగే తర్వాత బదిలీలో భాగంగా నేను లింగంనేనిపల్లి వెళ్ళడం జరిగింది. అక్కడ లింగంనేనిపల్లిలో కూడా ఈ ఇంగ్లీష్ మీడియం ప్రారంభించి, గతంలో గవర్నమెంట్ ప్రారంభించక ముందే ఈ ఇంగ్లీష్ మీడియం అనేది ప్రారంభించి దాదాపు యాభై మంది విద్యార్థులు ప్రాథమిక స్థాయిలో యాభై మంది వరకు విద్యార్థులు ఉన్నారు. వారికి దాతల సాయంతో ఇద్దరు విద్యా వాలంటీర్ని, అలాగే ప్రభుత్వం ద్వారా ఇంగ్లీష్ మీడియం పుస్తకాలని తెప్పించి వారికి మంచి విద్యని అందించడం జరిగింది. అందులో తర్వాత బదిలీలో భాగంగా పులాయపల్లి రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి పులాయపల్లి ప్రాథమికోన్నత పాఠశాలకి రావడం జరిగింది. ఇందులో నేను వచ్చినప్పుడు ఈ స్కూల్లో ఇరవై ఎనిమిది మంది పిల్లలు ఉన్నారు. తర్వాత దాన్ని నేను కొద్దిగా మోటివేట్ చేసి ఈ గ్రామాల్లో ప్రైవేట్ పాఠశాలకు వెళ్లే విద్యార్థుల్ని టార్గెట్ గా చేసుకుని చాలా వరకు వాళ్ళని ఒక పది మందిని వరకు ఆ సంస్థల్లో చేర్పించుకొని దాదాపుగా థర్టీ ఎయిట్ వరకు ఆ రోల్ని పెంచుకోగలిగాను. తర్వాత సంవత్సరం నేను చేసేటువంటి ఈ కార్యక్రమాల ద్వారా చాలా మంది అట్రాక్ట్ అయ్యి ఈ ప్రైవేట్ స్కూల్ నుంచి వెళ్ళే వాళ్ళు ఇంకా కొంతమంది పెరిగి దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఆ సంఖ్య యాభైకి చేరింది. అయితే ఇప్పుడు ఆ సంఖ్య ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రస్తుతం అరవై ఉంది. అయితే వీటికి నేను ఉదయగిరి నుంచి నా నా కొడుకు నాకు నా పుత్రుడు ఒకటో తరగతి ఇక్కడ లాస్ట్ ఇయర్ ఒకటో తరగతి ఇక్కడ చదివాడు. అయితే ఆ చుట్టుపక్కల వారు ఈ చదువుని అది గమనించిన తర్వాత, ఈ క్రమశిక్షణ అవి చూసిన తర్వాత ఇలాగా మాకు కూడా ఉంటే బాగుంటుందని సంప్రదించడం జరిగింది. అలాగే మా ప్రశాంతి మేడం గారు ఇక్కడ మా స్కూల్లో పనిచేస్తున్నట్టు మా కోలిక్ టీచరు ప్రశాంతి మేడం గారు, అలాగే వారి ఇంటి దగ్గర ఉన్నటువంటి వారు కూడా ఈ విధంగా మీ పాఠశాలకు మేము వస్తామని చెప్పడం జరిగింది. ఏ ఉద్దేశంతో వారిని ఈ హైవేలో ఆటోలో తీసుకురావడం ఇష్టం లేక నేను సొంత కారులో మేడం కారు కానీ మా కారు కానీ ఒక వారం మేడం కారు అట్లా తీసుకుంటూ ఈ కారులో నేనే డ్రైవింగ్ చేసుకుంటూ ఎవరిని నమ్మకుండా ఈ విద్యార్థుల్ని పది మందిని ఉదయగిరి నుంచి తీసుకొని రావడం జరుగుతుంది. వారిని ప్రతిరోజు తీసుకొని రావడం, తీసుకెళ్లడం, సురక్షితంగా వదిలిపెట్టడం జరుగుతుంది. అలాగే పక్కన అన్నంపల్లి అనే ఊరు నుంచి ఒక స్కూల్ అయితే అక్కడ మూత మూత వేయడం జరిగింది. వాళ్ళు చాలా మంది ప్రైవేట్ స్కూల్కి వెళ్తూ ఉంటే వాళ్ళు కూడా ఒక ఆటో దాతల సాయంతో ఒక ఆటోని పంపించి ప్రతిరోజు కూడా వాళ్ళని తీసుకురావడం తీసుకెళ్లడం అనేది జరుగుతూ ఉంది. అలాగే నాకు విద్యా ఉపాధ్యాయుల కొరత ఉంది. ఎందుకంటే మా రెండు ఎస్జిటీలు ఒక స్కూల్ అసిస్టెంట్ హిందీ వచ్చింది. అయితే స్కూల్ అసిస్టెంట్ హిందీ మేడం గారు జెడ్పీహెచ్ఎస్ కృష్ణంపల్లి నుంచి వచ్చారు. అక్కడ టెన్త్ క్లాస్ అవి ఉన్నాయి కాబట్టి అక్కడ రిలీవర్ లేరనే ఉద్దేశంతో మేడం మళ్ళా రివర్స్ వెళ్లారు. అయితే మేము ప్రస్తుతానికి ఇద్దరు మాత్రమే చేస్తూ ఉన్నాం, ప్రశాంతి మేడం అలాగే నేను. అయితే ఈ ఇద్దరితోనే ఈ మనకి ఎనిమిది క్లాసులు ఉన్నాయి, అరవై మంది పిల్లలు ఉన్నారు. వీళ్ళకి న్యాయం జరగదనే ఉద్దేశంతో దాతల్ని దాతల సాయంతో ఒక విద్యా వాలంటీర్ బీఎస్సీ బీఈడి చేసినటువంటి ఒక ప్రియాంక అనేటువంటి విద్యా వాలంటీర్ కూడా నియమించడం జరిగింది. అలాగే ఈ విద్యార్థులకి ప్రతిరోజు కూడా మేము చాలా కార్యక్రమాలు చేస్తూ వారి యొక్క సర్వతోముఖ అభివృద్ధికి చేస్తున్నాం. అలాగే ఆగస్టు ఒకటో తేదీ నుంచి విద్యార్థులకి మూడున్నర నుంచి నాలుగున్నర వరకు ప్రతిరోజు స్టడీ అవర్స్ నిర్వహిస్తామని చెప్పడం జరిగింది. ఆ స్టడీ అవర్స్ లో ఆ రోజు వాళ్ళు చదివినటువంటి పాఠాలని బాగా అర్థం చేసుకుని ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే అప్పుడే ఆ రోజే తీర్చుకోవడం ద్వారా వారు ఉన్నత స్థాయికి చేరే విధంగా చేయాలనే ఉద్దేశంతో, అలాగే ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి శనివారం ఆ వారంలో జరిగినటువంటి కార్యక్రమ జరిగినటువంటి పాఠాలన్నిటికీ సంబంధించి క్విజ్ ప్రోగ్రామ్ ని, అలాగే జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశం జనరల్ నాలెడ్జ్ ఇవన్నీ వచ్చే విధంగా క్విజ్ ప్రోగ్రామ్ ను కూడా ప్రతి శనివారం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆ క్విజ్ లో విజేతలైన వారికి ప్రతిసారి కూడా గోల్డ్ మెడల్స్ తో వాళ్ళని సన్మానించి, అలాగే ప్రతి ఒక్కరికి అలా మోటివేషన్ లాగా ఉండి అందరూ కూడా బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో, అలాగే ఎఫ్ఏ వన్ కానీ ఏ ఎగ్జామ్స్ అయినా సరే వారు వచ్చినటువంటి ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రతి తరగతిలో వచ్చిన ప్రతి ఫస్ట్ సెకండ్ థర్డ్ కి మెడల్స్ తో వాళ్ళని సన్మానించి సత్కరించి వారిని ప్రోత్సహించి మరింత మంది ఇదే విధంగా చేసే విధంగా చేస్తూ ఉన్నాం. చాలా కార్యక్రమాలు చేస్తున్నాం పాఠశాలలో. ఇవన్నీ కూడా చూసి మనకి చుట్టుపక్కల నుంచి చాలా మంది ప్రజలు పిల్లలు వచ్చి మన దగ్గర చేరుతూ ఉన్నారు. దాదాపు ఇప్పుడు అరవైకి రోల్ చేరుకుంది. అయితే ప్రభుత్వం దీన్ని పరిగణలోకి తీసుకొని ఒక ఇద్దరిని లేదా ముగ్గురిని మాకు టీచర్స్ ని ఎక్కువ ఇచ్చినట్లయితే, క్లాసుకు ఒక కనీసం క్లాసుకు ఒక టీచర్ని ఇచ్చినట్లయితే స్కూల్ ఇంకా బాగా డెవలప్ చేసి ఇంకా మన రాష్ట్రం, మన మండలం, మన జిల్లాలోనే ఒక మంచి పాఠశాలగా దీన్ని తీర్చిదిద్దాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
పేరు రూతమ్మ. నేను మ ప్ర ఉదయగిరిలో ఉన్న నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి మండలం పులాయపల్లి గ్రామంలో ఉన్న మండల ప్రజా పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో చదువుకుంటున్నాను. ఇక్కడ నేను చేరినప్పుడు అన్ని సౌకర్యాలు అంతగా పొందేదాన్ని కాదు. ఇప్పుడు స సుబ్బారెడ్డి సార్ గారు వచ్చిన తర్వాత సౌకర్యాలు బాగా ఉన్నాయి. మాకు చదువు కూడా బాగా అర్థమవుతుంది. ఇంకా ప్రశాంతి మేడం గారు కూడా బాగా స్ట్రిక్ట్గా బాగా చెప్తున్నారు చదువు. ఇక్కడ మా సారోళ్ళు మాతోటి కలిసి చిన్నపిల్లల్లాగా బాగా మాట్లాడతారు. కొద్దిసేపు మేము స్కూల్కి వచ్చినమ్మటే కొద్దిసేపు అసెంబ్లీ జరుగుతుంది. ఇంకా తరువాత కొద్దిసేపు యోగా చేస్తాము. తర్వాత క్లాసులు కొద్దిసేపు జరిగిన తర్వాత పాస్ బెల్ కొడతారు. అప్పుడు చిక్ చిక్కీ లేదా రాగి జావా ఇస్తారు. తర్వాత ఇంక సాయంత్రం యోగాస్ యోగాలు ఎక్సర్సైజులు అవన్నీ చే చే చేస్తారు. మళ్ళా పీటీ కూడా ఉంటుంది. ప్రతి శనివారము క్విజ్ పోటీలు పెడతారు. దాంట్లల్లో గెలిచిన వారికి గోల్డ్ మెడల్స్ ఇస్తారు. ఎగ్జామ్స్లలో గెలిచిన వారికి కూడా first first prize, second prize, third prize వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్కి గోల్డ్ మెడల్ ఇస్తారు, సెకండ్ ప్రైజ్కి సిల్వర్ మెడల్ ఇస్తారు, థర్డ్ ప్రైజ్కి రాగి మెడల్ ఇస్తారు.
ఇన్ని సౌకర్యాలు పొందుతున్న ద్వారా పొందుతున్నది ప్రైవేట్ స్కూల్లో స్కూల్లోకి పోయేవాళ్ళు చూసి ఇక్కడికే చార్ చేరడం మొదలుపెట్టారు. అప్పుడు సా సుబ్బారెడ్డి సార్ లేరు లేనప్పుడు తక్కువ మంది ఉండేవారు. ఆ సార్ వచ్చినాక చదువు మంచిగా ఉండడం ద్వారా చాలా మంది వచ్చారు. ఇప్పటికీ సిక్స్టీ వన్ మెంబర్స్ ఉన్నారు స్కూల్ టోటల్.
నేను ఏడవ తరగతి చదువుతున్నాను. నేను మండల ప్రజా పరిషత్ పాఠ ప్రాథమికోన్నత పాఠశాలలో చదువుతున్నాను. మా టీచర్స్ పాఠాలు చాలా బాగా అర్థమయ్యేలాగా మాకు వివరిస్తారు మరియు మాతో ఫ్రెండ్లీగా ఉంటారు. ఇక్కడ అన్నీ మాకు సౌకర్యాలే. ఫుడ్ కూడా బాగా పెడతారు.